మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని పరిహారంతో చిన్న మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. నెల పొడుపు అనేది అందరికీ తెలిసే ఉంటుంది. మనకి అమావాస్య వెళ్ళిన తర్వాత పాడ్యమి, పాడ్యమి తర్వాత రోజు నెలవంక అనేది వస్తుంది. ఈ నెలవంకని కనుక చూస్తూ మనం ఈ చిన్న పరిహారం చేశాము అంటే మన ఇంట్లో ఉన్న ధనం అనేది రెట్లు రెట్లు అంటే అధికంగా పెరుగుతూ ఉంటుందన్నమాట. అంత శక్తివంతమైన మంత్రము చంద్రభగవానునికి సంబంధించింది. అలాగే మన పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో వాళ్ళు ఏదైనా ఫిజికల్గా బాధపడుతూ ఉంటే, మాటలు రాకుండా లేదా నడవలేకుండా ఉన్నట్లయితే, మొన్న మనకి ఒక కామెంట్ అయితే వచ్చిందండి. వారికి ప్రత్యేకంగా చెప్తున్నాను, ఈ ఒక్క చిన్న పరిహారాన్ని చేసి చూడండి, ఎలాంటి మార్పైనా వస్తుందేమో. వారాహి అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకొని తరువాత ఈ చిన్న పరిహారం మొదలుపెట్టండి. మీ పిల్లల ఆరోగ్యం బాగుపడాలని చెప్పి, మీ ఇంట్లో ధనలక్ష్మి కొలువై ఉండాలి, మీ ధనం అధిక రెట్లు పెరుగుతూ ఉండాలని కోరుకుంటూ పరిహారం చేయండి. దీనికోసమైతే కనుక మీరు సాయంత్రం పూట చంద్ర చంద్ర భగవానుడు ఈరోజు నెలవంక మనకి కనిపిస్తుంది కదండి, ఆ సమయంలో పడమర దిక్కుగా వెళ్ళి, అంటే మన మిద్దె పైకి వెళ్ళిన బాల్కనీలోకి ఎక్కడికైనా వెళ్ళి మీకు చంద్రభగవానుడు అంటే నెలవంక కనపడే సమయంలో ఈ పరిహారాన్ని అయితే చేయండి. దానికోసం మీరు ఏం తీసుకోవాలి, ఎలా చేయాలనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. మన ఛానల్లో పెయిడ్ ప్రమోషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. అలాగే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అలా మేము డాబా మీదకి లేదా బయటికి వెళ్ళలేమక్క, వర్షం పడుతుంది అనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఏదైనా ఒక గదిలో చాప లాంటిది వేసుకుని కూర్చొని అమ్మవారిని మనసులో తలుచుకొని ఇప్పుడు చెప్పిన విధంగా ప్రయత్నించండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దానికోసం మీరు చేయవలసిందల్లా కూడా ఏమీ లేదండి, ఒక్క గుప్పెడు బియ్యం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. బియ్యాన్ని మీ కుడి చేత్తో ఒక పిడికెడైతే తీసుకోండి. తరువాత ఏదైనా ఒక రెండు రూపాయల బిళ్ళని తీసుకోండి. కేవలం రెండు రూపాయల బిళ్ళే అండి. ఎందుకు అంటున్నానంటే కనుక రెండు అనేది మనకి నవగ్రహాల్లో చంద్ర భగవానుని సంఖ్య రెండోది చంద్ర భగవానుడండి. అందుకని రెండు రూపాయలు టూ రూపీస్ కాయిన్ మాత్రమే తీసుకోమని ప్రత్యేకంగా చెప్పటం జరుగుతుంది. అలా ఒక గుప్పెడు బియ్యం తీసుకున్న తర్వాత ఆ పిడికిల్లో రెండు రూపాయల బిళ్ళ అనేది ఉంచుకోండి. ఉంచుకొని మీ ఇంట్లో బాల్కనీలో కానీ డాబా పైన కానీ ఆరు బయట కానీ సాయంత్రం ఆరు గంటలు దాటిన తరువాత ఆ చంద్ర భగవానుని నెలవంక దర్శనం కలిగే సమయంలో ఆ చంద్రుణ్ణి చూస్తూ మనం ఈ విధంగా చెప్పుకోవాలండి. మా ఇంట్లో ధనం అనేది నిలబడటం లేదు, మాకు ధనం కావాలి, మేము ధనాన్ని వృద్ధి చేసుకోవాలి, లేదా మా పిల్లల ఆరోగ్యం బాగుండలేదు, వాళ్ళు మంచి ఆరోగ్యం కలిగేలాగా నలుగురితో చక్కగా ఆడుకునేలాగా వాళ్ళకి తగిన శక్తిని ఇచ్చి నువ్వే ముందుకు నడిపించాలి అని చెప్పి ఆ చంద్ర భగవాన్ని వేడుకుంటూ మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందండి. మంత్రం అనేది స్క్రీన్ పైన ఇచ్చాను. వీలైనట్లయితే పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు జపించండి. లేదు అంటే ఒక్క ఐదు నిమిషాలు కానీ రెండు నిమిషాలు కానీ నుంచొని మనస్ఫూర్తిగా మనసులో మీ కష్టాలన్నీ చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండండి. మీ యొక్క సమస్యను బట్టి మీరు ఎన్నిసార్లైనా జపించుకోవచ్చండి. అప్పుడు మీకు పరిష్కారం అనేది వెంటనే కూడా దొరుకుతుంది. అలా మాకు వెంటనే రాలేదు అనుకున్న వాళ్ళు, ఏళ్ల తరబడి పిల్లల ఆరోగ్యం కోసం బాధపడే వాళ్ళైతే కనుక ఈ పరిహారాన్ని నెలవంక నెలవంక అంటే నెలకొకసారి ఐదు వారాలు కానీ ఆరు వారాలు కానీ చేయండి. ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. అయితే మీరు నమ్మకంతో చేయండి. చెయ్యాలి అన్నట్టు కాకుండా నమ్మకంతో ఇది చేస్తే మా పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, మా ఇంట్లో ధనం కనకవర్షం కురుస్తుంది, లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని నమ్ముతూ ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుందండి. అలాగే మంత్రం వచ్చేసి ఓం చంద్రమౌళీశ్వరాయ నమః, ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా మీరు మీ యొక్క కష్టాలని చెప్పుకున్న తర్వాత మీ పిడికిట్లో బియ్యము డబ్బులు పట్టుకొని ఈ మంత్రాన్ని జపించండి. జపించిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఏదైనా ఒక జిప్ కవర్లో ఆ బియ్యాన్ని, ఆ టూ రూపీస్ కాయిన్ని వేసి మీరు ధనాన్ని నిలువ చేసేటువంటి బీరువాలో కానీ లాకర్లో కానీ ఏదైనా కబోర్డ్లో కానీ మీరు ధనాన్ని ఎక్కువగా ఎక్కడైతే పెట్టుకుంటారో ఆ ప్రదేశంలో ఈ కవర్ని పెట్టుకోండి. లక్ష్మీదేవి అనేది కొలువై ఉంటుందండి. మనం చేతిలో పట్టుకుని మంత్రాన్ని జపిస్తూ ఉన్నప్పుడు ఆ చంద్ర భగవానుడు మన చేతుల్లో ఉన్నటువంటి ఈ ధనానికి వీటిలోకి వచ్చేస్తాడనమాట. అంత అతీత శక్తులు కలిగినటువంటి ఈ రోజుని ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పరి ఈ పరిహారాన్ని చేసుకుని ఆ యొక్క కటాక్షాలు దేవుని చంద్ర భగవాన్ యొక్క కటాక్షాలు మీపై ఉండేలాగా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.